శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో సభాపర్వంలో నేడు మనం 89వ అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. 88లో చివరి శ్లోకాలు. ఇందులో ధర్మరాజు జూదంలో సమస్తము ఓడిపోవటం జరుగుతున్నది. అంతకుముందు అనేకమైనటువంటి చతురంగ బలాలని, రత్నరాసులని, ధనాన్ని అంతా భూమిని కూడా ఓడిపోయాడు. ఈ అధ్యాయంలో ముఖ్యంగా చెప్పినటువంటిది తన సోదరులతో పాటుగా తనతో పాటుగా తన భార్య ద్రౌపదిని కూడా ఓడిపోవటం జరుగుతున్నది. పంచపాండవులు ఐదుగురు ఓడిపోవటాన్ని గురించి మనం గత పాఠంలో ప్రస్తావించుకున్నాం. నేడు ద్రౌపదిని ఓడిపోవుట, ఆ ద్రౌపదిని వర్ణిస్తూ ఉన్నప్పుడు సభలో వాళ్ళ యొక్క మనోభావాలు ఎలా ఉన్నాయనేటువంటిది వ్యాసుడు చాలా సుస్పష్టంగా వివరించడం జరిగింది. అవన్నీ నేటి ప్రవచనంలో చూద్దాం. ముందుగా భగవత్స్మరణ చేసుకుని జగద్గురువులకి నమస్కారం చేసుకుని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుఖతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం నమో భగవతే. వ్యాస గణేశులకి నమస్కరించుకుంటూ సభాపర్వంలో నేడు మనం 88వ అధ్యాయం చివరి ఘట్టంలో ప్రవేశిస్తున్నాం. ఇందులో ధర్మరాజు తన సోదరులందరినీ కూడా ఓడిపోవటం జరిగింది. 26 శ్లోకాల వరకు పూర్వపాఠంలో మనం ప్రవచించుకున్నాం.
శకుని అంటున్నాడు ఆ తర్వాత, బహువిత్తం పరాజైషీత్ భ్రాతృంశ్చ సహయద్విపాన్ ఆచక్ష్వ విత్తం కౌంతేయ యదితే అస్తి అపరాజితం. ఎంతో ధనాన్ని ఓడిపోయావయ్యా యుధిష్ఠిర, ఇంకా నీ దగ్గర పెట్టవలసినటువంటి ధనం ఏదైనా ఉందా అనేది అడుగుతున్నాడు. దానికి యుధిష్ఠిర ఉవాచ, యుధిష్ఠిరుడు అంటున్నాడు దానికి ఏమంటున్నాడు? అహం విశిష్ట సర్వేషాం భ్రాతॄణాం దయితస్తథా కుర్యామహం జితః కర్మ స్వయమాత్మన్యుపల్పుతే. అహం విశిష్ట సర్వేషాం భ్రాతॄణాం, నేను సోదరులందరిలో కల్లా విశిష్టమైనటువంటి వాణ్ణి, పెద్దవాణ్ణి, జ్యేష్ఠుణ్ణి. అంతేకాకుండా కుర్యామహం జితః కర్మ, అట్లాంటి నన్ను నేనే ఈ పందెంలో ఒడ్డుకుంటున్నాను. నేను గనక ఓడిపోతే కర్మ స్వయమాత్మన్యుపలుప్యతే, ఒక దాసుడిలాగా మీ అందరికీ మీరు చెప్పినటువంటి పనులు చేస్తూ ఉంటాను అని చెప్పి చెప్పాడు. అప్పటికే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని సోదరుల్ని ఓడిపోతూ ఉంటే సభలో వాళ్ళందరూ హతాశులైపోయి ఆశ్చర్యమైపోయి చూస్తున్నారు. బాధపడేటువంటి వాళ్ళు, విదురుడు లాంటి వాళ్ళు ఎంతో బాధపడిపోతున్నారు. శ్రీ వైశంపాయన ఉవాచ ఏతత్ శ్రుత్వా వ్యవసితో నికృతిం సముపాస్థితః జితమిత్యేవ శకునిర్యుధిష్ఠిరమభాషత. వైశంపాయనుడు జనమేజయ మహారాజుకి ఈ వివరాలన్నీ చెప్తూ ఏతత్ శ్రుత్వా వ్యవసితః నికృతిం సముపాశ్రితః అని చెప్పి చెప్పారు. నికృతిం అంటే కపటంతో జూదమును ఆశ్రయించినటువంటి శకుని పాచికలు వేసి ఓడించేయటం అయిపోయింది. యుధిష్ఠిర, నువ్వు ఓడిపోయావయ్యా, చివరికి నిన్ను కూడా మేమే గెలుచుకున్నామని చెప్పి చెప్పడం కూడా అయిపోయింది. శకుని అంటున్నాడు చివరికి తర్వాత, ఏతత్ ప్రాపిష్టమకరోత్ యదాత్మానం పరాజయే శిష్టే సతీ ధనే రాజన్ పాప ఆత్మ పరాజయ. ఏతత్ పాపిష్టమకరోత్ యదాత్మానం పరాజయే, నీకు నువ్వు పందెంలో పట్టుకుని తప్పు చేసావయ్యా మహారాజా. శిష్టే సతి ధనే, ఇంకా ధనం నీ చేతిలో ఉంది, నీ దగ్గర పందెంలో పెట్టవలసినటువంటి ధనం ఉన్నప్పటికీ కూడా నీకు నువ్వు దానం చేసేసుకున్నావు రాజన్. పాప ఆత్మ పరాజయ, ఆత్మ తన తాను ఎవరైతే పరాజయం పొందుతాడో, పందెంలో పెట్టుకుని తనను తాను ఎవరైతే ఓడిపోతాడో, ఇది ఇంకా ధనం ఉన్నప్పటికీ కూడా నీకు నువ్వు ధనం పెట్టుకుని ఓడిపోయావు, ఇది పాపం అయ్యా, ఇంకా ధనం ఉంది చూడు నీ దగ్గర అన్నట్టుగా ద్రౌపదిని పందెంలోకి లాగటానికి కావలసినటువంటి విధంగా మాటలు గుప్పిస్తున్నాడు శకుని ఇక్కడ. అప్పుడు వైశంపాయన వారు అంటున్నాడు, వైశంపాయన ఉవాచ ఏవ ముక్త్వా ఏవముక్త్వా మతాక్షస్తాన్ గ్లహే సర్వానవస్థితాన్ పరాజయల్లోకవీరాన్ ఉక్త్వా రాజ్ఞాం పృథక్ పృథక్. ఏవముక్త్వా మతాక్షస్తాన్ గ్లహే సర్వానవస్థితాన్ పరాజయల్లోకవీరాన్ ఉక్త్వా రాజ్ఞాం పృథక్ పృథక్. ఈ విధంగా శకుని చెప్పి ఆ సభలో తన పక్షం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాజులు పృథక్ పృథక్ విడివిడిగా విడివిడిగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి శకుని వాళ్ళకి చెప్పవలసినటువంటి మాటలేవో కొన్ని చెప్పి వచ్చాడు. ఎందుకంటే ఈ విధంగా ధర్మరాజు ఓడిపోయాడు, ఇప్పుడు ద్రౌపదిని మనం ఓడించాలి, ద్రౌపదిని ఓడించడం న్యాయధర్మమా కాదా, కాబట్టి ఒకవేళ అదైతే ఏమిటి ఇదైతే ఏమిటి, కాబట్టి మీరందరూ మా పక్షాన ఉండాలనేటువంటి విధంగా ఎవరికైతే చెవిలో చెప్పాలో ఆ విధంగా వాళ్ళకి నచ్చజెప్పి వచ్చేశాడు చెవిలో. పరాజయాల్లోక వీర, ఓడిపోయినటువంటి రాజుల గురించి, ఇంకా గెలవవలసినటువంటి ద్రౌపది గురించి ఈ విషయాలన్నీ శకుని విడిగా చర్చించడం జరిగింది. తర్వాత శకుని ధర్మరాజుతో అంటున్నాడు, అస్తి తే వై ప్రియా రాజన్ గ్లహ ఏకోపరాజిత పణస్య కృష్ణాం పాంచాలీం తయాత్మానం పునర్జయ. అస్తి తే వై ప్రియా రాజన్, నీకు ప్రియమైనటువంటి భార్య, మీ పంచపాండవులకి ఐదుగురికి భార్య, ఏకో అపరాజిత, ఆవిడ మాత్రం ఇంకా ఓడింపబడలేదయ్యా. ఆవిడ్ని నువ్వు పణస్య కృష్ణాం పాంచాలీం, ఆ పాంచాలని నువ్వు పణంగా పెట్టి పందెంలో పెట్టి తయా ఆత్మానం పునర్జయ, ఆ తర్వాత నీకు నువ్వు గెలుచుకో మళ్ళీ కావాలంటే. ఆవిడ్ని పందెంగా పెట్టి తర్వాత ఒకవేళ అదృష్టం బాగుంటే గెలుచుకోవచ్చు. అప్పుడు నీకు నువ్వే విడిపించబడినట్టుగా అవుతుంది కదా, కాబట్టి నువ్వు ఇంకా పందెంలో పెట్టవచ్చయ్యా అని చెప్పి శకుని పాంచాలని గుర్తు చేయడం జరిగింది. మాయాద్యూతం ఆడటం సరే సరే, మైకమైపోయింది, పౌరుషం వచ్చింది, ఒకటి తర్వాత ఒకటి పందాలు కొట్టడం అయిపోయింది సరే, అది ధనం వరకు ఆగితే పర్వాలా, రాజ్యం వరకు వెళ్ళిపోయింది, రాజ్యం వరకు వెళ్ళిపోయినా పర్వాలేదు, సోదరుల దాకా వెళ్ళిపోయింది, సోదరులు ఆగినా సరే తన వంతు దాకా వచ్చి అయిపోయింది. చివరికి ధర్మరాజు కూడా ఓడిపోయాడు. ఇప్పుడు ఏ జూదంలోనూ లేనటువంటి సంఘటన ఇక్కడ ఒకటి జరిగింది. ఏమిటంటే స్త్రీని పందెంలో పెట్టడం, పాంచాలని పందెంలో పెట్టడం. అది శకుని దుర్యోధనుడు చేసినటువంటి మహా అపచారమైనటువంటి సన్నివేశం. అయితే ధర్మరాజు కూడా ఆ పౌరుషమైనటువంటి మాటలు, అటు పక్కన శకుని మొదలైనటువంటి వాళ్ళు మాట్లాడేటువంటి మాటలకి, అంతేకాకుండా వీళ్ళందరూ ఒక పక్కన ఉన్నప్పుడు ద్రౌపది మరో పక్కన ఉండటానికి ఆస్కారం లేదు కాబట్టి ఈ రెండు రకాలుగా సూచించి దైవం ఎటువైతే ఎటు ఉంటే అటే అని చెప్పి అనుకుని భావించుకుని ధర్మరాజు పణంగా పెడుతున్నాడు ద్రౌపదిని. ఎట్లాంటి ద్రౌపది అనేటువంటిది చక్కగా 4 శ్లోకాల్లో వర్ణిస్తున్నాడు. అంతకు పూర్వం కూడా తన తమ్ముళ్ళని వర్ణించాడు. ఇలాంటి సహదేవుణ్ణి, బుద్ధిమంతుడైనటువంటి వాడు, ధర్మాత్ముడైనటువంటి సహదేవుణ్ణి నేను పందెంలో పెడుతున్నాను అన్నాడు. అలాగే యుద్ధంలో మమ్మల్ని ఈ తీరం నుంచి ఆ సముద్ర తీరానికి చేర్చగలిగిన వాడు, యుద్ధం అనేటువంటి సముద్రంలో అవతల తీరానికి చేర్చగలిగినటువంటి అర్జునుడిని పందెంలో పెడుతున్నాను అన్నాడు. భీమసేనుని, ఇట్లా అందరినీ వర్ణించాడు. ఇప్పుడు ద్రౌపదిని కూడా వర్ణిస్తున్నాడు. ఆవిడ గుణాలకి తగ్గట్టుగా, ఆవిడ సౌందర్యానికి తగ్గట్టుగా వర్ణించి చెప్తున్నాడు. భీమసేనుడు మొదలైనటువంటి వాడికి సౌందర్యాన్ని వర్ణించక్కల, అక్కడ వీరత్వాన్ని వర్ణించాలి. ఇక్కడ ద్రౌపది స్త్రీ కాబట్టి ఇక్కడ ఆవిడ యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తున్నారు. నైవ నైవ హ్రస్వా నమహతి న కృషా నాతిరోహిణి నీలకుంచిత కశీచ తయా దివ్యాం అహం త్వయా దివ్యామ్యహం త్వయా అని వర్ణిస్తున్నాడు ఇక్కడ. ఎట్లాంటి స్త్రీ ఆవిడ అనేది. నైవ హ్రస్వ నమహతి, మరీ హ్రస్వము కాదు, మరీ దీర్ఘము కాదు, మరీ పొట్టి, హ్రస్వము అంటే పొట్టి, మరీ పొట్టి కాదు, మరీ పొడుగు కాదు. నకృష మరీ సన్నము కాదు, మరీ లావు కాదు. నీలకుంచిత కసీచతయా దివ్యామ్యహం త్వయా, చక్కటి నల్లటి కురులతో అందమైనటువంటి ముఖవర్చస్సుతో కలిగినటువంటి దివ్యమైనటువంటి తేజస్సుతో ఉండేటువంటి ఆవిడ. అట్లాంటి ద్రౌపదిని పందెంగా పెడుతున్నానయ్యా. అంతేకాకుండా ఆవిడ యొక్క అందమైనటువంటి ఆ ముఖ తీరు అవన్నీ కూడా వర్ణిస్తూ శారదోత్పల పత్రాక్ష్యా శారదోత్పల గంధయా శారదోత్పల సేవిన్యా రూపేణ స్త్రీ సమానయ. రూపంలో లక్ష్మీదేవితో సమానమైనటువంటి స్త్రీ ఆవిడ. శారదోత్పల అంటే శరత్కాల పద్మము వంటి పత్ర అక్ష్యాహ, శరత్కాలంలో విచ్చుకునేటువంటి పద్మము యొక్క పత్రము, పత్రము అంటే ఆ రేకు, పద్మము యొక్క రేకు, ఆ పద్మపత్రము వంటి కన్నులు కలిగినటువంటిది. శరత్కాలంలో అందమైనటువంటి పద్మాలు, ఆ పద్మాల యొక్క రేకులు, ఆ రేకుల వంటి కన్నులు కలిగినటువంటిది. శరదోత్పల గంధయ, శరత్కాల పద్మాల సుగంధ పరిమళాలు ఏ విధంగా ఉంటాయో అటువంటి సుగంధ పరిమళాలు ఆమె నుంచి వస్తూ ఉండేటువంటి పవిత్రమైనటువంటి గుణం కలిగినటువంటి పతివ్రత. శారదోత్పల సేవిన్యా, అట్లాంటి పద్మాల చేత నిత్యము సేవించబడేటువంటి స్త్రీ రూపంలో లక్ష్మీదేవితో సమానమైనటువంటి ద్రౌపదిని పందెంగా పెడుతున్నానయ్యా. తదైవ స్యాదానుశం స్యాత్ తథా స్యాద్ రూప సంపద తథా స్యాత్ శీల సంపత్యా యామిచ్చేత్ పురుషశ్రియం.
రూప సంపదలోను సౌశీల్య సంపదలోను ఇక ఆవిడ్ని మించినటువంటి వాళ్ళు లేరా అన్నటువంటి అన్ని సమస్తమైనటువంటి సద్గుణాలు కలిగినటువంటి స్త్రీ ఆవిడ. యామిచ్చేత్ పురుష స్త్రీయం, సమస్తమైనటువంటి పురుషులు కూడా ఇటువంటి స్త్రీ భార్యగా లభిస్తే బాగుండు అని కోరుకోదగినటువంటి స్త్రీ, అట్లాంటి స్త్రీ ద్రౌపదీదేవి. అంటే ఎటువంటి భర్త అయినా సరే భార్య ఇలా ఉంటే బాగుండు అని ఏ గుణాలైతే ఉంటాయో అటువంటి గుణాలన్నీ కూడా కలిగినటువంటి స్త్రీ ద్రౌపదీదేవి. అట్లా ధర్మరాజు చక్కగా ఆవిడ యొక్క సౌందర్యాన్ని వర్ణిస్తూ, అంతేకాకుండా పనులు, ఆవిడ చేసేటువంటి పనులు, ఆవిడ యొక్క దినచర్యలో ముఖ్యమైనటువంటి అంశాలు ఎన్నో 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 ఉన్నాయి. అవన్నీ మనం అరణ్య పర్వంలో చెప్పుకుంటాం. ద్రౌపది యొక్క దినచర్య పొద్దు నుంచి సాయంత్రం వరకు ఏ విధంగా చేస్తుంది, దాంట్లో ముఖ్యమైనవి ఒక రెండు ఘట్టాలు మాత్రం ఇక్కడ ధర్మరాజే ప్రస్తావిస్తున్నాడు. సర్వైర్గుణైర్హి సంపన్నాం అనుకూలాం ప్రియం వదాం యాదృశీం ధర్మకామార్థ సిద్ధిమిచ్చేన్నర స్త్రియం. సద్గుణైర్హి సంపన్నాం అనుకూలాం ప్రియం వదాం, సమస్త సద్గుణాలతో నిండినటువంటిది. ఇట్లాంటి గుణాలు మనకి అంతకుముందు అందరికీ వర్ణించాడు, వర్ణించి మరీ పందెంలో పెట్టాడు. ప్రతి హారాన్ని ప్రతి వస్తువుని కూడా వర్ణించి మరీ పందెంలో పెడుతున్నాడు. అంతేగాని ద్రౌపదిని ఒక్కదాన్ని ఇక్కడ వర్ణించారని హైలైట్ చేయక్కర్ల మనం. కొంతమంది ఇది ఒక్కటే చూస్తారు, మిగతా అన్నిటినీ వర్ణించాడు కాబట్టి ఇక్కడ వర్ణించింది కూడా మనం తప్పుగా తీసుకోకూడదు. పందెంలో పెట్టేటప్పుడు ఎప్పుడు కూడా ఆ గుణగణాలని చెప్పి పందెంలో పెట్టడం అనేది మామూలే. అట్లా చక్కగా ప్రియంగా మాట్లాడేటువంటి ఆవిడ ఓ పక్కన మంచి శీల సంపద, రూప సంపద, స్వభావము, సద్గుణాలన్నీ ఈమెకు కలవు. ఆమె మనస్సుకి అనుకూలమైనటువంటి చక్కటి ప్రియవచనాలు మాట్లాడుతూ ఉంటుందయ్యా. అంతేకాకుండా ఏ మానవుడైనా సరే వివాహం చేసుకున్నాడంటే ధర్మ అర్థ కామాల కోసం చేసుకుంటాడు. యాదృశీం ధర్మకామార్థ సిద్ధిమిచ్చే నరస్త్రియం అన్నాడు. ధర్మకామార్థ సిద్ధిని కలిగింపజేసేటువంటి ఏ స్త్రీ అయితే ఉంటుందో అటువంటి స్త్రీ ద్రౌపదయ్య. అటువంటి ద్రౌపదిని పణంగా పెడుతున్నాను. చరమం సంవిశంతి యా ప్రథమం ప్రతిబుధ్యతే ఆ గోపాల విపాలేభ్య సర్వం వేదకృతా కృతం. చరమం సంవిశం. అంతేకాకుండా ద్రౌపది యొక్క ప్రధానమైన తత్వం ఏంటంటే ఎంతమంది పరిచారికులు ఉన్నారో, సేవకులు ఉన్నారో వాళ్ళందరి పేరు పేరున తెలుసుకుంటుంది. కనీసం కొన్ని వేల మంది పరిచారికులు ఉంటారు, అన్ని వేల మంది పేర్లు తెలుసు ఆవిడ. ఇవన్నీ అరణ్య పర్వంలో ప్రతిదీ ఉంటుంది. అంతేకాకుండా అక్కడ ఇంట్లో పనిచేసేటువంటి సేవకులు కానీ, గోపాలకులు కానీ, పాలు పితికేటువంటి వాళ్ళు, గోసేవలో ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఆ పని అంతా అయిపోయి వాళ్ళు పడుకున్న తర్వాత ఈవిడ పడుకుంటుంది. వాళ్ళు పొద్దున్నే తెల్లవారుజాము 4ంటికే మళ్ళీ గోవుల దగ్గరికి వెళ్ళాలి, లేవాలి. వాళ్ళకంటే ముందు లేస్తుంది. వాళ్ళ పడుకున్న తర్వాత పడుకుంటుంది, వాళ్ళకంటే ముందు లేస్తుంది.
గోవుల యొక్క పూజ కోసం, గోసేవ కోసం ముందు ఈవిడ లేచి వాళ్ళు లేచారా లేదా చూసుకుని తర్వాత భర్త సేవ కోసం అని చెప్పి అనునిత్యము తరించుతూ ఉండేటువంటి స్త్రీ ఎవరయ్యా అంటే పతివ్రతామ తల్లి ద్రౌపది మాత్రమే. అట్టా అంటే ఆవిడ గోపాలుల కన్నా తర్వాత శైలి నుంచి అందరికంటే ముందే మేల్కొంటూ ఏ పని అయింది, ఏ పని కాలేదు అనేటువంటి అన్ని పనుల్లో కూడా ఆవిడ నిమగ్నమై ముందు దగ్గర ఉండి చూసుకుంటూ ఉంటుంది. అట్లాంటి స్వేద బిందు విభూషితమైనటువంటి ఆమె ముఖం ఎట్లా ఉంటుందంటే చక్కటి అంత శ్రమలో కూడా ఆ చెమటలు పడుతున్నా కూడా ఆ స్వేద బిందువులతో ఉన్నటువంటి ఆమె ముఖం ఆ మంచు బిందువులతో కూడినటువంటి పద్మము వలె ఉంటుంది. అంత చక్కగా ఉంటూ ఉంటుంది. శరత్కాలంలో మల్లికలాగా ఉంటుంది. ఆభాతి పద్మవద్వక్త్రం సస్వేదం మల్లికేవచ అన్నారు. అందుకే ఆభాతి అంటే ప్రకాశించుట. ఆమె యొక్క వక్త్రము ముఖం ఎలా ప్రకాశిస్తుందంటే పద్మవక్త్రం, పద్మవత్, పద్మము వలె ప్రకాశిస్తూ ఉంటుంది. సస్వేదం, అంత పనిలో కూడా స్వేదము ముచ్చెమటలతో పడుతున్నటువంటి ఆమె మంచి పద్మము వలె మల్లిక వలె గుహాళిస్తూ సుమధురమైనటువంటి సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ప్రకాశిస్తూ ఉంటుంది. ఆమె యొక్క నడుమును కూడా వర్ణిస్తున్నాడు ఈ పాదంలో. వేది మధ్య దీర్ఘకేశీ తామ్రాస్యా నాతిలోమశ అని వర్ణిస్తున్నాడు. ఆమె నడుము సన్నటి నడుముట. వేది మధ్య అనే పదానికి అర్థం సన్నటి నడుము కలిగినటువంటి స్త్రీ. దీర్ఘకేశి, వేది మధ్య అనేది చాలా విశేషమైన పదం. కాళిదాసు కూడా వర్ణిస్తాడు ఇటువంటి పదాలు. వేది అంటే మనకు తెలిసింది వేదిక అని అర్థం, డయాస్ అంటారు. ఆ వేదికలు కాదు ఇక్కడ వేది అంటే. వేది మధ్యలో సన్నగా ఉండేది ఏమిటంటే యజ్ఞ వేదిక. ఎప్పుడైనా ఇష్టి మొదలైనటువంటివి ఎవరైనా అగ్నిహోత్రాలు చేసేటువంటి వారి యొక్క గృహాలకి మీరు వెళ్ళినప్పుడు దాంట్లో పైన ఏమన్నా సర్కిల్గా ఉంటుంది, కింద చతురస్రంగా ఉంటుంది, మధ్యలో సన్నగా ఇట్లా అర్ధచంద్రాకారంగా అటు ఇటు రెండు కోణాలు ఉంటాయి, సన్నగా ఉంటుంది. పైన కింద లావుగా ఉంటుంది, అటు దీర్ఘము చతురస్రము సర్కిల్. ఇంకో పక్కన ఇవన్నీ కూడా ఏంటంటే ఒక చోట అగ్నిహోత్రం చేయటము, దక్షిణాగ్నము మొదలైనటువంటివి ఏవైతే ఉంటాయి, ఈ మధ్యలో సన్నగా ఉండేటువంటి ఈ ఆకారం ఏదైతే ఉంటుందో ఆ విధంగా వేది అంటారు దాన్ని, యజ్ఞవేది. ఆ యజ్ఞవేది మధ్యలో ఏ విధంగా అయితే సన్నగా ఉంటుందో అలా సన్నగా ఉన్నటువంటి సుందరమైనటువంటి ఆకృతిలో ఆవిడ ఉంటుందయ్యా ద్రౌపదీదేవి అని వర్ణించడం అక్కడ. అది వేది మధ్య అంటే కృషంగా ఉంటుంది. తల వెంట్రుకలు నల్లగా ఉంటాయి. అంతేకాకుండా తల వెంట్రుకలు నల్లగా ఉండటము, కేశము విపరీతంగా చక్కగా వాలుజడ అంటారు, ఆ విధంగా పెద్దవిగా ఉండటమే కాకుండా ముఖము పెదవులు మొదలైనటువంటివి ఇవి అరుణకాంతులతో ప్రకాశిస్తూ ఎర్రగా ఉంటాయట. ఆవిడ ముఖం కూడా ఎరుపుదనంతో ఉంటుంది.
పెదవులు మొదలైనవన్నీ. అట్లా ఆమె అవయవ సౌందర్యాలు, ఆ అవయవములందు కూడా శరీర భాగములందు కూడా రోమములు అనేటువంటి అధికముగా ఉండవయ్యా అని కూడా సుస్పష్టంగా చెప్తున్నాడు. నాతి లోమశ, నా అతి లోమశ, ఎక్కువగా రోమాలు కూడా ఉండవు ఆమె శరీరం మీద, అంత ఇదిగా చెప్తున్నాడు. అక్కడ చెప్పవలసిన అవసరమే లేదు. కానీ ఇంత అపురూపమైనటువంటి సౌందర్యవతిని పెట్టకూడదు అయినప్పటికీ కూడా పెడుతున్నానయ్యా అంటున్నాడు. తయైవం విధయా రాజన్ పాంచాల్యాహం సుమధ్యమా గ్రహం దివ్యామి చార్వంగ్య ద్రౌపద్యా హంత సౌబల. హే సౌబల, ఓ శకుని, అటువంటి పాంచాల రాకుమార్తె అయినటువంటి సుమధ్యమ అందమైనటువంటి స్త్రీ అయినటువంటి మాకు భార్య అయినటువంటి ఆమెను గ్రహం దివ్యామి ఇవ్వకూడదు అయినా సరే ఇస్తున్నాను, పందెంలో పెట్టకూడదు అయినా సరే పందెంగా ఒడ్డుతున్నాను. అంత అందమైనటువంటి స్త్రీని మా ద్రౌపదిని పందెంగా పెడుతున్నానయ్యా అని చెప్పి పందెంలో పెడుతున్నాడు. ఆ పందెంలో ద్రౌపదిని పెట్టేటప్పటికీ సభలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏమైంది అనేటువంటి వర్ణిస్తున్నారు ఇక్కడ ఒక 4-5 శ్లోకాల్లో వ్యాసుల వారు. శ్రీ వైశంపాయన ఉవాచ ఏవ ముక్తేతు వచనే ధర్మరాజేన ధీమత. ధర్మరాజు ఈ విధంగా పలికేటప్పటికీ ఒక్కసారిగా సభలో ఏమైంది? ధిగ్ ధిగిత్యేవ దిగ్ధిగిత్యేవ వృద్ధానాం సభానాం నిస్మృతా గిరః. సభలో ఎట్లాంటి మాటలు వినిపించాయంటే ధిక్ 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 అనేటువంటి ధిక్కార శబ్దాలు వినిపించాయట. ధిక్కారం, ధిక్కారము అంటే తప్పు చేశాడు, పొరపాటు చేశాడు, ఇలా పెట్టకూడదు అనేటువంటిది ధిక్కార శబ్దాలు అంటారు. ఛీ అనేటువంటిది మనం తెలుగులో ఛీ ఇట్లా చేశారేమిటి అనుకుంటే ఆశ్చర్యపోతూ ఉంటామే కొంచెం. అట్లా ధిక్కార శబ్దాలు అనేటువంటివి పెద్దవాళ్ళందరూ కూడా సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ చేశారు. సభలో కొంతమంది గగ్గోలు పెడుతున్నారు, పక్కన ఏడుస్తున్నారు, పక్కన రాజులే సమస్తమైనటువంటి రాజులే క్రోషిస్తున్నారు, ఆక్రోశిస్తున్నారు. క్షుక్షుభే సా సభా రాజన్ రాజ్ఞాం సంజత్రిరే శుచః భీష్మద్రోణ కృపాదీనాం స్వేదశ్చ సమజాయత. భీష్మ ద్రోణ కృపాదులకైతే ముచ్చెమటలు పట్టేట స్వేదశ్చ. వీళ్ళ జీవితాలలో ఎప్పుడు కని విని ఎరగల ఇట్లాంటి సన్నివేశం. ఎక్కడో జూదంలో ఆడినటువంటి ఘట్టాలు ఉన్నాయి, నలుడు నలమహారాజు మొదలైనటువంటి చరిత్రలు కొన్ని ఉన్నాయి. కానీ స్వయంగా వాళ్ళు ఈ విధంగా చూసి ఈ విధమైనటువంటి ఆవేదనకి గురి కావడం అనేటువంటిది భరించలేకపోయారు. ముచ్చెమటలు పట్టేట పెద్దవాళ్ళకు కూడా. పెద్ద ఆయన ఇంకో ఆయన తలపట్టు కూర్చున్నాడు పక్కన, కోపంతో ఇక ఉరిమి ఉరిమి చూస్తున్నాడు. శిరోగృహీత్వా విదురో గతసత్వ ఇవాభవత్ ఆస్తే ధ్యాయన్నధో వక్త్రః నిశ్వసన్నివ పన్నగః. పన్నగః ఇవ నిశ్వసన్, పాము బుసలు కొడితే ఎలా ఉంటుందో అలా పన్నగః నిశ్వసన్నివ, పాములు బుసలు కొడుతున్నట్టుగా బుసలు కొడుతూ ఓ పక్కన శిరస్సు మీద చేయి పెట్టు కూర్చున్నట్ట, అయ్యో ఏమిటిది నా కర్మ అని చెప్పి. శిరోగృహీత్వా విదురో గతసత్వ ఇవాభవత్. గతసత్వము అంటే మూర్ఛపోయినటువంటి వాడి వలె అన్నాడు. మూర్ఛపోతే ఎలా ఉంటుందో అలా ఉంది ఆయన పరిస్థితి. ఓ పక్కన కోపం వస్తుంది, ఆ కోపమంతా ఆవేశమంతా బుసలు కొట్టేటువంటి పన్నగం వలె ఆ ఊపిరి పీల్చడంలోనే తెలిసిపోతుంది ఆ విదురుడు ఆ విధంగా శిరోగృహీత, విదురుడు శిరస్సు పట్టు కూర్చున్నాడు ఓ పక్కన. కొంతమంది ఇంకా కోపంతో ఊగిపోతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. బాహ్లీకుడు, సోమదత్తుడు మొదలైన వాళ్ళు. బాహ్లీక సోమదత్తశ్చ ప్రాతిపేయశ్చ సంజయ ద్రౌణిర్భూరిశ్రవాశ్చైవ యుయుత్సుధృతరాష్ట్రజః. బాహ్లీకుడు, సోమదత్తుడు, ప్రాతిపేయుడు, సంజయుడు, ద్రౌణి అంటే ద్రోణుడి కుమారుడు అశ్వత్థామ, భూరిశ్రవుడు మొదలైనటువంటి వాడు, యుయుత్సుడు గొప్పవాడైనటువంటి యుయుత్సుడు మొదలైనటువంటి వాళ్ళందరూ, ధృతరాష్ట్రునికి పుట్టినటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయారు, ధర్మరాజు ఇంత పందెం పెట్టేశాడే అని చెప్పి. వాళ్ళందరూ వాళ్ళలో కొంతమంది ఇంకా కోపంతోనే ఉన్నారు, ఓ పక్కన ఊగిపోతున్నారు, చెమట పడుతున్న ఏం జరుగుతుందా ఏం జరుగుతుందని ఆశ్చర్యం కొంతమందిలో. అసుర్వీక్ష్యత్వధో వక్త్ర నిశ్వసంత ఇవోరగాః, నిశ్వసంత ఇవ ఉరగః, పాము బుసలు కొట్టినట్టుగా వీళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయి ఉండి మాట్లాడట్లా, వీళ్ళందరి యొక్క యాక్షన్లు మాత్రమే చేశారు తప్ప వీళ్ళందరూ ఏం మాట్లాడలేదని ఉన్నది ఉన్నట్టుగా వర్ణించాడు వ్యాసుడు. అక్కడ సభలో ఏం జరుగుతుందో కళ్ళ కట్టినట్టుగా వర్ణించాడు. పెద్దవాళ్ళు మాట్లాడాలి కదా, మాట్లాడినటువంటి విదురుడికి ఎటువంటి గతి పట్టిందో చూశారు. కాబట్టి వీళ్ళందరూ మాట్లాడితే వీళ్ళ పరువు పోతుంది, వీళ్ళ పెద్దరికం కూడా కోల్పోవాల్సి వస్తుంది. కాబట్టి వీళ్ళందరూ ముఖాలన్నీ నేలకు వాల్చి సర్పముల వలె దీర్ఘంగా బుసలు కొడుతూ ఊరికే నేలకేసి ఉష్ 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 అనుకుంటూ కూర్చున్నారు, ఏమీ చేయలేదు, చేతులు నలుపుకుంటూ కూర్చున్నారు అంతే. అప్పుడు జనమేజయ మహారాజుతో వైశంపాయనుడు అంటున్నాడు, ధృతరాష్ట్రస్తు వీళ్ళందరూ ఇంత ఆశ్చర్యపోతూ ఉంటే, భయపడుతూ ఉంటే ఏం జరుగుతుంది అని చెప్పి కొంచెం కోపం వచ్చినా ధర్మరాజుకి వీళ్ళందరూ భస్మం అయిపోతారు. అంత తపశ్శక్తి ధర్మరాజుకుంది, అది విదురుడే చెప్పాడు. వీళ్ళందరూ ఇంత కంగారు పడుతుంటే సభలో ఆపవలసినటువంటి మహారాజు గుడ్డివాడు ధృతరాష్ట్రుడు ఎట్లా ఉన్నాడు తెలుసా? ధృతరాష్ట్రస్తు సంహృష్ట, సంహృష్ట అన్నారు. హృష్ట అంటే పరమానందంతో ఉండటం. హృదయంలో విపరీతమైనటువంటి ఆనందం పొంగుకొచ్చింది. పాండవులు నాకు దాసులైపోయారు, నా కుమారుడికి దాసులైపోయారు అనేటువంటి, ద్రౌపది కూడా ఓడిపోతున్నది ఇప్పుడు అనేటువంటి పందెంలో పెట్టేటప్పటికి అంత ఆనందం. ఏమంటున్నాడు తెలుసా ధృతరాష్ట్రుడు? పర్యపృచ్ఛత్సు పునః పునః, గుడ్డివాడుగా కనిపించదు కాబట్టి పరి అపృచ్ఛత్, పక్కన ఉన్నటువంటి వాళ్ళని అడుగుతున్నట్ట పునః పునః మాటి మాటికి ఏమని, కిం జితం కిం జితం ఇది, ఏంటి ఇది కూడా మనం జయించామా, మనం జయించేసామా, మన పక్కనేనా ద్రౌపది కూడా ఓడిపోయిందా అని ఆనందంతో మాట్లాడుతున్నట్ట. ఎంత దౌర్భాగ్యుడు చూడండి ఆ ధృతరాష్ట్రుడు, ఎంత నికృష్టపు జాతిలో పుట్టినటువంటి వాళ్ళకు వస్తాయి ఆ మాటలు.
ఆ ఆవేశం గుడ్డివాడైనా సరే మిగతా సమయాలలో ఎంతో ఆలోచించి చెప్పాడు, విదురుడు చెప్పినటువంటి మాటలన్నీ విన్నాడు. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి పుత్ర వాత్సల్యంతో ఆ జూదం అనేటువంటి మమకారంలో గుడ్డివాడైనా సరే ఎంత గుడ్డివాడైపోయాడు చూసారా, అసలైనటువంటి గుడ్డివాడయ్యాడు. ప్రజ్ఞాచక్షువు కాదు, అసలైన గుడ్డివాడయ్యాడు. ధృతరాష్ట్రస్తు సంహృష్ట పర్యపృచ్ఛత్ పునః పునః, మళ్ళీ మళ్ళీ అడుగుతున్నట్టు, పైగా తరిచి తరిచి కనిపించక పక్క వాళ్ళు చెప్పాలి, ఏంటి పందెం వడ్డారా, గెలిచేసామా, ద్రౌపదిని కూడా గెలిచామా? కిం జితం జితమితి ఆకారం నాభ్యరక్షత, రక్షించవలసింది పోయి భక్షించే తీరుగా మాట్లాడాడు అక్కడ ధృతరాష్ట్రుడు. ఇవి మనం హైలైట్ చేయాల్సినవి. సినిమాల్లో ఇవన్నీ చూపించరు, ఎక్కడా చూపించరు, ఎవరు ఎట్లాంటివన్నీ చూపించరు, అసలు ఏం జరిగిందో చూపించరు. జహర్ష కర్ణోతి భృశం సహ దుశ్శాసనాదిభిః ఇతరేషాంతు నసభ్యానాం నేత్రేభ్యః ప్రాపతం జలం. సభలో వాళ్ళు ఎవరెవరు ఎలా ఉన్నారో చెప్తున్నాడు. జహర్ష అంటే ఆనందంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే కర్ణుడు అతిభృశం, కర్ణుడు మిక్కిలే పరమానంద భరితుడైపోతున్నట్టు పక్కన. సహ దుశ్శాసనాదిభి, దుశ్శాసనుడు మొదలైనటువంటి దుర్మార్గులైనటువంటి 99 మంది సోదరులతో పాటుగా కర్ణుడు ఓ పక్కన పరమానంద భరితుడైపోయి కూర్చున్నట్ట. అర్జునుడు కూడా దాసుడైపోయాడు కర్ణులు కౌరవులకి. భీముడు దాసుడైపోయాడు. ద్రౌపది చెప్పనే అక్కర్లా. వీళ్ళందరూ ఇప్పుడు దాసీలు, మనం చెప్పింది చేయాలి, దాస్యులైపోయారు. ఇతరేషాం కానీ సభలో ఉన్నటువంటి ఇతరులు మాత్రం అశ్రునయనాలతో బోరు బోరున ఏడుస్తున్నారట. నేత్రేభ్య ప్రాపతం జలం, వాళ్ళ కళ్ళ నుంచి కన్నీళ్లు కార్చుకుంటూ ఏడుస్తూ కూర్చున్నారట సభలో కొంతమంది. ఇంకా అసలైనటువంటి పుణ్యాత్ములు ఏమి చేయలేరు. రాజులు కూడా. సౌబలస్త్వభిఘాతయే అభిఘాయైవ జితకాశీ మదోత్కట. అలా ఉండగా సౌబలుడు శకుని కాస్త పాచికలు తీసుకున్నాడు, పాచికలు వేశాడు. వేసిన మరుక్షణంలోనే జితమిత్యేవ తానక్షాన్ పురరేవాన్ వపద్యత. ఒక్కసారిగా పాచికలు వేసి జితం ఇది ఏవం, అక్షములు మాయా జూదాలు విడిచి కపటంతో మేము గెలిచామయ్యా ధర్మరాజా అని చెప్పి శకుని చెప్పడం అయిపోయింది. పంచపాండవులు ద్రౌపదితో పాటుగా అందరూ కూడా కౌరవులకి దాసులైపోవటం అయిపోయింది. ఇది శ్రీమన్మహాభారతే సభాపర్వణి ద్యూత పర్వణి అష్టాశీతితమోధ్యాయ సమాప్తః. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తే. అందరికీ కూడా ఈరోజు వ్యాస పూర్ణిమ నమస్కారములు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు అందరికీ. ఇప్పటితో సభాపర్వం మనం దాదాపు 3 సంవత్సరాల నుంచి ప్రవచించుకుంటున్నాం. ఈ మహాభారత ప్రవచనం వ్యాస భగవాను యొక్క ఆశీస్సులతో 14,852 శ్లోకాలు పూర్తి చేసుకున్నాం. ఇప్పటికీ దాదాపుగా 650 భాగాల దాకా వచ్చి పూర్తి చేసుకున్నాం.
ఇంతటితో ముఖ్యమైనటువంటి ఘట్టం. ఇక్కడ మనకి ఎంతో బాధ కలుగుతూ ఉంటాయి సన్నివేశాలు, కానీ ఇవన్నీ దైవలీలగా భావించాలి. భగవత్ లీల. జగన్నాటక సూత్రధారి అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడు అవతరించిందే దీనికోసం. ఆ అవతార పరిసమాప్తికి, అంటే ఆ స్వామివారి యొక్క అవతార సంకల్పానికి, దృఢ దీక్షకి వీళ్ళందరూ పావులు లాంటి వాళ్ళు, సహాయకులు, శ్రీకృష్ణ పరమాత్ముడికి సహాయకులు. అటు ద్రౌపది అయినా పంచపాండవులు ఐదుగురు అయినా సరే, ఆ భూభారాన్ని తగ్గించాలంటే, అసుర సంహారం చేయాలంటే శ్రీకృష్ణ పరమాత్ముడికి చేదోడు వాదోడుగా పక్కన ఏదో నిమిత్త మాత్రం అంటారు చూసారా, అట్లా స్వామి తలుచుకుంటే స్వామి ఒక్కరే చాలు. కానీ సహాయకులుగా వీళ్ళ నిమిత్తంగా పెట్టుకుని మిగతా కౌరవ సైన్యాన్నంతా కొట్టేశారు శ్రీకృష్ణ పరమాత్ముడు మహాభారత సంగ్రామం. ఆ మహాభారత సంగ్రామానికి నాంది పడింది ఇక్కడి నుంచి. అట్లాంటి సన్నివేశం జరిగింది. ఓం శాంతి శాంతి శాంతి. హర హర మహాదేవ్. రేపటి అధ్యాయంలో ఆ తర్వాత ఘట్టాలను ప్రస్తావించుకుందాం. అంతవరకు సెలవు.